టైమ్స్ నెట్వర్క్ ద్వారా గుర్తించబడ్డ India's number 1 varicose veins hospital Avis ని సంప్రదించండి.
నమస్తే, welcome to Suman TV. నేను మీ సాయి. తెలంగాణలో సంచలనంగా మారిన హైడ్రా ఎన్కన్వెన్షన్ కూల్చివేత తర్వాత ఇప్పుడు మరలా ఎవరు బిల్డింగ్ని కూల్చబోతుంది, నెక్స్ట్ టార్గెట్ ఏంటనేటువంటి అంశం ఆసక్తికరంగా మారింది. ఈ నేపథ్యంలో టార్గెట్ మల్లారెడ్డి అనేటువంటి అంశం ఒకటి తెరపైకి వచ్చింది. ఈ నేపథ్యంలోనే మర్రి రాజశేఖర్ రెడ్డి సంబంధించినటువంటి అక్రమ బిల్డింగ్స్ని కూల్చివేసేటువంటి దిశగా హైడ్రా ప్లాన్ చేస్తుందా, ఇప్పటికీ దీనికి సంబంధించినటువంటి కసరత్తు పూర్తయిందా అనేటువంటి అంశం తెరపైకి వచ్చింది. దీనికి సంబంధించి మనం మాట్లాడదాం. మనతో పాటు Suman TV news chief editor Keshav గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్తే.
సో ఎన్ కన్వెన్షన్ కూల్చివేత తర్వాత నెక్స్ట్ ఇంకా బిగ్ షాట్ ఎవరనేటువంటి అంశం తెరపైకి వచ్చింది. ఈ నేపథ్యంలో మల్లారెడ్డి టార్గెట్గా అక్రమాస్తులకు సంబంధించి కూల్చివేతలు జరగబోతున్నాయి అనేటువంటి చర్చ జరుగుతుంది. నిజమేనా సార్?
అంటే నోటీసులు కూడా ఇచ్చారు. ఇప్పుడు మల్లారెడ్డి గారి గురించి అందరికీ తెలుసు ఆల్రెడీ. ఆయన మాజీ మంత్రి, మేడ్చల్ ఎమ్మెల్యే, అంతకుముందర మల్కాజ్గిరి ఎంపీ. సో ఈ ట్రాక్ రికార్డ్ ఉంది. అలానే ఆయన అల్లుడు మర్రి రాజశేఖర రెడ్డి, ఆయన కూడా ప్రస్తుతం ఎమ్మెల్యే, మల్కాజ్గిరి నుంచి ఆయన గెలుపొందారు. సో ఈ ఫ్యామిలీకి సంబంధించి మనం గవర్నమెంట్ ఫామ్ అయిన కొత్తలో కూడా ఒకటి చూసాం. మల్లారెడ్డి ఇంజనీరింగ్ కాలేజీకి సంబంధించి అక్కడ యూనివర్సిటీ, ఆయన మల్లారెడ్డి యూనివర్సిటీ ఉంది. ఆ పరిసర ప్రాంతాల్లో ప్రభుత్వ భూముల్ని కబ్జా చేసి కట్టారు అనేటువంటి ఆరోపణ మీద అక్కడ కూల్చివేతలు జరిగినాయి.
జేసీబీలు తీసుకెళ్ళి కొంత
ఇప్పుడు హైడ్రా ఏర్పడిన తర్వాత ప్రధానంగా చెరువులు, వాటర్ బాడీస్ ఏవైతే ఉన్నాయో వాటి పరిరక్షణ అనేటువంటి ప్రధాన యజ్ఞంగా మొదలుపెట్టారు. ఆ పరిధిలో ఉన్నటువంటి అక్రమ నిర్మాణాలని, ఆక్రమణల్ని తొలగించేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. ఎన్ కన్వెన్షన్ కూల్చివేత అనేది ఒక పెద్ద యాక్ట్ కింద మనం చూస్తే కనుక ఈ 2-3 రోజుల్లో విపరీతమైనటువంటి ఫిర్యాదులు హైడ్రాకి వచ్చినాయి. వాటిలో కొన్ని రాజకీయ పలుకుబడి కలిగినటువంటి పెద్దలకు సంబంధించిన భవనాలు ఉన్నాయి. అలానే అక్కడ భారీ విద్యా సంస్థలు ఏర్పాటైనవి కూడా ఉన్నాయి. సో ఇవాళ తాజాగా మల్లారెడ్డి మర్రి రాజశేఖర్ రెడ్డి గారికి సంబంధించినటువంటి మర్రి లక్ష్మణ్ రెడ్డి ఎడ్యుకేషనల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో అక్కడ నడుస్తున్నటువంటి MRLIT అనేటువంటి సంస్థ అక్కడ ఇప్పుడు నోటీసులు ఇచ్చారు. మొత్తం దుండిగల్ ప్రాంతంలో 35 ఎకరాల్లో విస్తరించి ఉన్నటువంటి సంస్థ ఇది.
అవును, దాంట్లో వేల మంది విద్యార్థులు కూడా చదువుకుంటున్నారు ప్రస్తుతానికి.
సో ఇది విద్యార్థులు చదువుకుంటున్నారు. ఇంజనీరింగ్ కాలేజ్ కాబట్టి ఆటోమేటిక్గా అక్కడ ఏరోనాటికల్ ఇంజనీరింగ్ కొన్ని స్పెషలైజేషన్స్ కూడా ఉన్నాయి.
అవును అవును
హైదరాబాద్ JNTUకి అనుబంధంగా పనిచేస్తున్నటువంటి సంస్థ ఇది. ఈ కోణంలో చూస్తే ఇది ఒక పెద్ద విద్యారంగానికి సంబంధించినటువంటి పెద్ద సంస్థ, పెద్ద ఇన్ఫ్రాస్ట్రక్చర్ కూడా అక్కడ ఉంది.
అవును.
అయితే చెరువు FTL పరిధి 35 ఎకరాలు ఉంది. చెరువు FTL పరిధిలో at the same time buffer zone కూడా ఆక్యుపై అయ్యింది అనేది నిర్ధారించారు అధికారులు. సో దీని మీద యాక్షన్ ఏ విధంగా ఉండబోతుంది అనేది ఒక ఆసక్తికరమైంది. అయితే ఇంకొక డెవలప్మెంట్ కూడా మనం చెప్పాలి.
గత 2-3 రోజులుగా జరుగుతున్నటువంటి మరొక చర్చ ఏంటంటే ఓవైసీ కాలేజెస్కి సంబంధించినటువంటి చర్చ.
అవును.
ఫాతిమా ఓవైసీ ఉమెన్స్ కాలేజీకి సంబంధించి అది కూడా బండ్లగూడ ప్రాంతంలో ఉన్నటువంటి సలకం చెరువు, ఆ చెరువుని ఆక్రమించి కట్టారు అనేది. ఆ చెరువు అయితే 70% ఆక్రమణలు పాలైంది బండ్లగూడలో. సో దానికి ఫీల్డ్ విజిట్కి అధికారులు వెళ్ళారు, అక్కడ పరిశీలించారు. బ్రహ్మాండమైనటువంటి భవనాలు అక్కడ నిర్మాణం జరిగింది, అద్భుతమైనటువంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉంది. కానీ అంత ఆక్రమణలు అంటే ఇల్లీగల్గా అవన్నీ అక్కడ చేశారని నిర్ధారణకు వచ్చారు. నిన్న జరిగినటువంటి మరొక డెవలప్మెంట్ ఏంటంటే హైడ్రా కమిషనర్ రంగనాథ్ని బీజేపీకి సంబంధించినటువంటి కార్పొరేటర్లు కొంతమంది కలిశారు. ఆయనకి కొన్ని ఈ ఆక్రమణలకు సంబంధించినటువంటి ఆధారాలు, ఒక ఓవైసీ ఫ్యామిలీకి సంబంధించినటువంటి ఆక్రమణలతో పాటు సలకం చెరువులో ఇంకా చాలా ప్రైవేట్ వ్యక్తులు ఆక్రమించుకున్నటువంటి స్థలాలు ఉన్నాయి. సో రాజాసింగ్ అవసరమైతే బుల్డోజర్లు పంపిస్తా ఉంటున్నారు కదా అవి కూల్చేస్తే.
రాజాసింగ్ గారు కూడా స్పందించినట్టున్నారు ఈ ఓవైసీ ఫాతిమా కాలేజీకి సంబంధించి. అవును.
సో అవన్నిటిపైన కంప్లైంట్ ఇచ్చారు. కానీ అక్కడ ఒక మెచ్యూర్డ్ స్టేట్మెంట్ రంగనాథ్ గారు ఇచ్చారు.
అవును.
విద్యా సంస్థల జోలికి వెళ్తే ఇప్పుడు జరిగేటువంటి పరిణామం, ఎందుకంటే విద్యా సంవత్సరం మధ్యలో ఉన్నారు కాబట్టి విద్యార్థులు ఇబ్బంది పడతారు. ఒకవేళ ఆక్రమణలు జరిగాయనేటువంటి నిర్ధారణ జరిగితే కనుక వాళ్ళకి సమయం ఇస్తాము. ఆ సమయం ప్రకారం ఆక్రమణల్ని ఆల్టర్నేటివ్ ప్రత్యామ్నాయం, ఫస్ట్ పిల్లలకు ప్రత్యామ్నాయాన్ని ఏర్పాటు చేయడం, రెండోది ఆక్రమణల్ని వాళ్ళంతటి వాళ్ళు తొలగించడం. ఒకవేళ వాళ్ళు తొలగించకపోతే మేము చర్యలు తీసుకుంటాం అనేటువంటి మాట ఆయన స్పష్టంగా చెప్పారు. అది అఫీషియల్గా మీడియాతో చెప్పకపోయినా కానీ వాళ్ళతో చెప్పినటువంటి వర్షన్ ఆన్ రికార్డు వచ్చింది కాబట్టి ఇప్పుడు మరి రాజశేఖర్ రెడ్డి ఇన్స్టిట్యూట్కి ఇచ్చినటువంటి నోటీసులు కూడా చర్చలో ఉన్నాయి. బహుశా ఈ అకాడమిక్ ఇయర్ని దృష్టిలో పెట్టుకొని, ఇప్పుడు అకాడమిక్ ఇయర్ మొన్నే స్టార్ట్ అయింది, 2 నెలలు మ్యాక్సిమం 2 నెలలు 3 నెలలు అవుతుంది కాబట్టి కొంత సమయం ఇచ్చేటువంటి అవకాశం అయితే ఉంది.
అవును.
కానీ చెరువుల ఆక్రమణల ద్వారా నిర్మాణం జరిగినటువంటి ఎలాంటి విద్యా సంస్థనైనా కానీ ఉపేక్షించే పరిస్థితి లేదు. ఎందుకంటే విద్యారంగానికి సేవ చేసేటువంటి క్రమంతో పాటు వ్యాపారం ధనార్జన కూడా ధ్యేయంగా పెట్టుకుని నడిపిస్తున్నారు ఇన్స్టిట్యూషన్స్ అన్నింటిని కూడా, అది అందరికీ తెలుసు. సో ఈ కోణంలో చూసినప్పుడు జరుగుతున్నటువంటి ఆక్రమణలను అరికట్టడానికి ఖచ్చితంగా ఉక్కుపాదం మోపేటువంటి సంకేతాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. విద్యా సంస్థలపైన కూడా చర్యలు తీసుకోవడానికి కావాల్సినటువంటి ప్రాతిపదికని సిద్ధం చేస్తున్నట్టుగానే కనిపిస్తుంది.
మరొకవైపు పల్లా రాజేశ్వర రెడ్డి యూనివర్సిటీకి సంబంధించి కూడా సమీక్ష జరుగుతుంది, దాని మీద దానికి సంబంధించి నోటీసులు కూడా ఇచ్చారు.
అవును,
సో అది కూడా ఇంతే టైం పడుతుందంటారా? ముందే?
ఖచ్చితంగా ఆల్రెడీ దానికి నోటీసులు ఇచ్చారు. అయితే ఎన్కన్వెన్షన్ పైన చర్య తీసుకున్నటువంటి దూకుడుని బట్టి చూస్తే ఖచ్చితంగా ఇవి కూడా బద్దలు కొట్టేస్తారు అనేటువంటి అభిప్రాయం వచ్చింది. అయితే ఇక్కడ ఒకటే, ఆక్రమణ ఎంత శాతం జరిగింది అనే దాని మీద నిర్ణయం ఆధారపడి ఉంటుంది. ఒకవేళ బఫర్ జోన్లోకి చొచ్చుకొచ్చి ఏ ప్లే గ్రౌండో లేదంటే మరొకటో ప్రహరీ గోడలో ఆక్యుపై చేసి కనుక నిర్మాణం జరిగి ఉంటే వెంటనే చర్య తీసుకునేటువంటి అవకాశం ఉంటుంది. కానీ భారీ భవనాలకు భవనాలే అందులో ఉంటాయి.
ల్యాబ్స్, దాంట్లో ల్యాబ్స్ కూడా ఉంటాయి, టెక్నికల్ ల్యాబ్స్.
4-5 అంతస్తుల్లో భవనాలు, క్లాస్ రూమ్స్ ఇవన్నీ అక్కడే ఏర్పాటు చేసినటువంటి పరిస్థితి ఉంటే, ఎందుకంటే మనకున్నటువంటి సమాచారం ప్రకారం కూడా ఫాతిమా ఉమెన్స్ కాలేజ్ విజిట్ చేసిన తర్వాత ఆల్మోస్ట్ అది మొత్తం చెరువులోనే ఉంది,
శాటిలైట్ వ్యూ చూసినా కూడా కంప్లీట్గా అది మిడిల్లో ఉన్నట్టు కనిపిస్తుంది.
మిడిల్లో ఉన్నట్టు ఉంది. కాబట్టి అది చెరువులో ఉంది అంటే కూల్చి మొత్తం బిల్డింగే కూల్చేయాలి. అది కొంచెం క్లిష్టమైనటువంటి ప్రక్రియ అవుతుంది. కాబట్టి విద్యార్థులకి, ముఖ్యంగా విద్యార్థులకి నష్టం కలగకుండా ఉండాలంటే కొంత సమయం ఇవ్వాల్సినటువంటి పరిస్థితి ఉంది. ఇప్పుడు మల్లారెడ్డి ఇంజనీరింగ్ కాలేజీకి సంబంధించి యాక్షన్ తీసుకున్నప్పుడు ప్రహరీ గోడలన్నీ కూడా ఆక్యుపై చేసి ఉన్నాయి. అందుకని ఆ గోడలు కూల్చుకుంటూ వెళ్ళారు. భవనాలకు సంబంధించి కొత్తగా ఏదైతే నిర్మాణం చేసే ప్రయత్నాల్లో ఉన్నారో వాటిని కూల్చుకుంటూ వెళ్ళారు. ఆల్రెడీ క్లాసులు నడుస్తున్నటువంటి వాటి జోలికి వెళ్ళలేదు, అవి ఆ పరిధిలోకి రావు కాబట్టి దాన్ని ఇచ్చేయాలి. కానీ ఇప్పుడు హైడ్రా కమిషనర్ ఇచ్చినటువంటి స్టేట్మెంట్ ప్రకారం చూస్తే ఎంత ఆక్రమణకి గురైంది, ఆక్రమణ గురైనటువంటి స్థలంలో ఏ నిర్మాణం జరిగింది, ఇది గ్రౌండ్ లెవెల్ రిపోర్ట్ వచ్చిన దాన్ని బట్టి చర్య. ఎగ్జాంపుల్ మనం ఎన్ కన్వెన్షనే చూద్దాం. ఎన్ కన్వెన్షన్ 10 ఎకరాల స్థలంలో జరిగినటువంటి నిర్మాణం, అందులో 3.5 ఎకరాలు ఆక్రమణకి గురైంది, కబ్జాకి గురైనటువంటి జాగా. సో ఇప్పుడు వాళ్ళు చేసినటువంటి నిర్మాణం ఏవైతే 4 హాల్స్ అని చెప్పారో, 4 హాల్స్ అటు FTL పరిధి, బఫర్ జోన్, ఈ రెండింటిని కలుపుకొని కట్టినట్టు.
అవును, మెయిన్ ఫంక్షన్ హాల్ మిగతా కంప్లీట్గా FTL పరిధిలో ఉన్నాయి అవి.
మిగతా పార్కింగ్ స్పేస్ కానీ, ఓపెన్ లాన్ పెట్టినటువంటి స్పేస్ కానీ ఇవన్నీ వాళ్ళ ఓన్ ప్లేస్లో కనిపిస్తున్నాయి. కాబట్టి దాన్ని డిస్టర్బ్ చేయలేదు, కేవలం ఆ పరిధిలో ఉన్న భవనాన్ని మాత్రమే కూల్చారు. అది కూడా ఫుల్ ఫ్లెడ్జ్డ్ భవనం కూడా కాదు, అది కిర్బీ స్ట్రక్చర్ తరహాలో వేసినటువంటి నిర్మాణం. కాబట్టి 4 మూలల పిల్లర్లు కట్ చేస్తే మొత్తం పడిపోయింది అది. అదే ఒకవేళ ఈ పార్కింగ్కి ఖాళీగా వదిలిన ప్రైవేట్ ల్యాండ్లో కనుక కన్వెన్షన్ సెంటర్ నిర్మాణం జరిగి ఆక్యుపై చేసినటువంటి ప్రాంతాన్ని పార్కింగ్ కోసం మరొక దానికోసం ఉపయోగించి ఉంటే దాన్ని కేవలం అంతవరకే కొలాప్స్ చేసే అవకాశం ఉంటుంది. అప్పుడు కొలాప్స్ చేయడానికి కూడా మొత్తం డిస్టర్బ్ చేయాలి, అదే ఎందుకంటే అక్కడంతా బ్యూటిఫికేషన్ జరిగి ఉంటే కనుక ఆ ఫౌంటైన్లు గిౌంటైన్లు అవన్నీ తీసేయాల్సి వచ్చి ఉండేది.
అవును.
బట్ నిర్మాణమే ఆక్రమణలో జరిగింది, అందుకని ఎన్ కన్వెన్షన్ మొత్తంగా నేలమట్టం అవ్వాల్సిన పరిస్థితి వచ్చింది.
అవును.
ఇప్పుడు ఫాతిమా ఇంజనీరింగ్ కాలేజ్ విషయంలో కానీ, మరి లక్ష్మణరెడ్డి ఇన్స్టిట్యూట్కి సంబంధించినటువంటి వాటిలో కానీ, మర్రి లక్ష్మణరెడ్డి ఇన్స్టిట్యూట్ 35 ఎకరాల్లో విస్తరించి ఉంది. కాబట్టి నోటీసులు ఇచ్చారు, FTL పరిధిలో బఫర్ జోన్ పరిధిలో ఉందన్నారు. ఏ ఏ భవనాలు ఉన్నాయి, ఎంత శాతం ఉన్నాయి, ఈ డేటా అంతా కూడా అధికారులు సేకరించి ఉంటారు. ఇన్ఫర్మేషన్ నోటీస్ రూపంలో వీళ్ళకి ఇచ్చారు. అవి క్లియర్ చేయడానికి కావాల్సినంత సమయం బహుశా ఇప్పుడు దాని మీద కోర్టుకు వెళ్ళొచ్చు, విద్యారంగంలో సేవ చేస్తున్నాం ఇవన్నీ వెళ్ళొచ్చు. కానీ ఆల్రెడీ 2-3 లైవ్ ఎగ్జాంపుల్స్ ఉన్నాయి. కోర్టుకు వెళ్ళిన కేసులు ఏవి కూడా ఫుల్ ఫ్లెడ్జ్డ్గా స్టే ఆర్డర్ తెచ్చుకున్న కేసులు కాదు, ఆగిపోయినటువంటి కేసులే. కాబట్టి ఈవెన్ ఎన్ కన్వెన్షన్ విషయం, జన్వాడ ఫామ్ హౌస్ విషయంలో కూడా కోర్టు ఏం చెప్పింది, 99 జీవోలో చెప్పిన ప్రొసీజర్స్ను ఫాలో అవ్వండి, ఆక్రమణలు కానీ అతిక్రమణలు కానీ ఉంటే ఆ ప్రొసీజర్ ప్రకారం మీరు చట్ట ప్రకారం నడుచుకోండి అని హైడ్రాకి సూచించింది.
సరే.
కాబట్టి హైడ్రా ఆటోమేటిక్గా చట్ట ప్రకారం నడిచే అవకాశం ఉంది. కాబట్టి వీళ్ళు కోర్టుకు వెళ్ళినా కానీ పెద్దగా ఉపశమనం జరిగే అవకాశాలు ఉండకపోవచ్చు. ప్రభుత్వం ఎక్కడా కూడా కాంప్రమైజ్ అయ్యేటువంటి స్థితిలో లేదు కాబట్టి ఆక్రమణలను ఎట్టి పరిస్థితిలో నిగ్గుదేల్చడం ద్వారా, ఎందుకంటే గత 2-3 సందర్భాల్లో 2-3 సంవత్సరాలుగా వస్తున్నటువంటి వరదలు హైదరాబాద్ని ఎంత ప్రభావితం చేసాయో అందరూ చూస్తున్నారు.
అవును.
రోడ్డుపైన ట్రాఫిక్ నిలిచిపోవడం దగ్గర నుంచి జనజీవనం స్తంభించిపోవడం వరకు, అలానే తీర ప్రాంతాల్లో ముఖ్యంగా ఈ FTL, buffer Jones, శిఖం భూముల పరిధిలో ఉన్నటువంటి కాలనీలన్నీ నీట మునిగిపోతున్నటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం. క్యాచ్మెంట్ ఏరియాని పూర్తిగా కబ్జా చేయడం వల్ల చెరువులోకి రావాల్సినటువంటి నీరు కూడా రావట్లేదు. వర్షాకాలం ఏమో వరద బాధితులు అవుతున్నాం, ఎండాకాలం వచ్చినప్పుడేమో నీటి ఎద్దడి బాధితులు అవుతున్నాం.
అవును.
కాబట్టి ఎక్కడో దగ్గర ఒక స్ట్రీమ్లైజేషన్ జరగాలి కాబట్టి ఆ స్ట్రీమ్లైజేషన్ ప్రాసెస్ని ఇప్పుడు మొదలుపెట్టారు. అది హైడ్రా ద్వారా జరుగుతుంది. ఈ నోటీసుల పరంపర కొనసాగే అవకాశం ఉంది. ఇంకా చాలా ఇన్స్టిట్యూషన్స్కి సంబంధించి ఆక్రమించిన భూములకు సంబంధించిన జాబితా ఫిర్యాదులు హైడ్రాకి పెద్ద ఎత్తున వస్తున్నాయి. వాటిని ఐడెంటిఫై చేసి విద్యారంగానికి సంబంధించినటువంటి వ్యవస్థలు ఉన్న చోట ఖచ్చితంగా ఈ నోటీసుల పరంపర ముందుకు కొనసాగే అవకాశం అయితే కనిపిస్తుంది.
రైట్ సార్, అది ప్రస్తుతానికి ఎంఎల్ఆర్ కాలేజెస్కి సంబంధించి నోటీస్ అందింది. నెక్స్ట్ టార్గెట్గా హైడ్రా నుంచి ఈ కూల్చివేతలకు సంబంధించినటువంటి భవనాలలో ఇవి కూడా ఉండబోతున్నాయి. సో మల్లారెడ్డికి సంబంధించినటువంటి అనేక ఆరోపణలు ఉన్నటువంటి నేపథ్యంలో ఒక్కొక్కటిగా అటు కూడా హైడ్రా ముందుకు వెళ్ళబోతున్నట్టుగా మనకు స్పష్టంగా అర్థమవుతుంది.